అందరికీ నమస్కారం. n qube ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశి జాతకులకు ఈరోజు వృత్తిపరంగా ఒక చరిత్రాత్మకమైన రోజుగా నిలిచిపోయే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా ఉండడంతో మీ కెరీర్లో ఒక కొత్త అధ్యయనం ప్రారంభం కాబోతుంది. చాలా కాలంగా మీరు ఎదురుచూస్తున్న పదోన్నతి వార్త ఈరోజు మీ చెవిన పడవచ్చు. మీ కష్టానికి, అంకిత భావానికి తగిన గుర్తింపు లభించడంతో మీ ఆనందానికి అవధులు ఉండవు. మీ పై అధికారులు మీ పనితీరును ప్రశంసించడమే కాకుండా మీకు మరింత కీలకమైన బాధ్యతలను అప్పగించే సూచనలు ఉన్నాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. కేవలం పదోన్నతే కాకుండా కొన్ని ఊహించని కొత్త అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీరు పనిచేస్తున్న ఒక సంస్థలోనే ఒక కొత్త ప్రాజెక్టుకు నాయకత్వం వహించే అవకాశం కానీ, లేదా మీ నైపుణ్యాలను సరిగ్గా సరిపోయే మరో మంచి కంపెనీ నుండి ఆఫర్ కానీ రావచ్చు. ఈ అవకాశాలను అందిపుచ్చుకునే ముందు వాటి గురించి క్షుణ్ణంగా ఆలోచించి మీ దీర్ఘకాలిక లక్ష్యాలకు ఏది సరిపోతుందో నిర్ణయించుకోవడం ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు వద్దు. కొంతమందికి తమ ఉద్యోగంలో మార్పులు సంభవించవచ్చు. ఇది డిపార్ట్మెంట్ మార్పు కావచ్చు, పనిచేసే ప్రదేశం మారవచ్చు, లేదా మీ బాధ్యతల్లో మార్పు రావచ్చు. మొదట్లో ఈ మార్పులు కొంచెం ఇబ్బందికరంగా అనిపించినా దీర్ఘకాలంలో ఇవి మీ ఎదుగుదలకి దోహదం చేస్తాయి. మార్పును స్వీకరించడానికి మానసికంగా సిద్ధంగా ఉండండి. మీ సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించడం ద్వారా ఈ మార్పుల ప్రక్రియను సులభతరం చేసుకోవచ్చు. మొత్తంగా ఈరోజు మీ వృత్తి జీవితం ఉత్సాహభరితమైన మలుపులతో, సానుకూల ఫలితాలతో నిండి ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాల దినంగా గోచరిస్తున్నాయి. ఒకవైపు ఆకస్మిక లాభాలు మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తే, మరోవైపు కొన్ని ఊహించని నష్టాలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న డీల్స్ ఈరోజు విజయవంతంగా పూర్తయి మంచి లాభాలను తెచ్చిపెడతాయి. మీ వ్యాపార విస్తరణ ప్రణాళికలకు ఇది సరైన సమయం. కొత్త భాగస్వామ్యాలు లేదా పెట్టుబడుల గురించి ఆలోచిస్తున్నట్లయితే ఈరోజు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అయితే అతి విశ్వాసం పనికి రాదు. ముఖ్యంగా కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు ప్రతి పత్రాన్ని క్షుణ్ణంగా చదివి అన్ని రూల్స్ అర్థం చేసుకున్న తర్వాతే సంతకాలు చేయండి. ఆర్థిక లావాదేవీల్లో స్పష్టత చాలా అవసరం. నమ్మకమైన వ్యక్తులతోనే మీ వ్యాపార రహస్యాలను పంచుకోండి. స్టాక్ మార్కెట్ లేదా ఇతర ఊహాజనిత పెట్టుబడుల్లో అప్రమత్తంగా ఉండాలి, లేకపోతే నష్టపోయే ప్రమాదం ఉంది. వ్యవసాయదారులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుంది. మార్కెట్లో మంచి ధర లభిస్తుంది. కొత్త వ్యవసాయ పద్ధతులను అన్వేషించడానికి లేదా ఆధునిక యంత్ర పరికరాలను కొనుగోలు చేయడానికి ఇది మంచి రోజు. పశు సంపద ద్వారా కూడా ఆదాయం పొందే సూచనలు ఉన్నాయి. అయితే వాతావరణ మార్పుల పట్ల అప్రమత్తంగా ఉండడం మరియు పంటలకు అవసరమైన జాగ్రత్తలు తీసుకోవడం మరవవద్దు. మొత్తానికి వ్యాపార వ్యవసాయ రంగాల వారు జాగ్రత్తగా అడుగులు వేస్తే ఈరోజు ఆర్థికంగా లాభపడతారు. ఈ రాశి వారికి ఆర్థికంగా హెచ్చుతగ్గులతో నిండి ఉంది. డబ్బు ప్రవాహం సంతృప్తికరంగా ఉంటుంది. ఒకటి కంటే ఎక్కువ మార్గాల నుండి ఆదాయం సమకూరే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు జీతం పెంపు లేదా బోనస్ రూపంలో అదనపు డబ్బు చేతికి అందవచ్చు. వ్యాపారస్తులకు రావాల్సిన పాత బాకీలు వసూలవుతాయి. ఈ ఆకస్మిక ధనలాభం మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. అయితే ఆదాయం పెరిగినంత వేగంగా ఖర్చులు కూడా పెరిగే సూచనలు ఉన్నాయి. కుటుంబంలో శుభకార్యాలు, ప్రయాణాలు లేదా గృహ సంబంధిత మరమ్మతుల కోసం అనుకోని ఖర్చులు తలెత్తవచ్చు. విలాసవంతమైన వస్తువుల మీద లేదా అనవసరమైన విషయాల మీద దుబారా ఖర్చు చేసే అవకాశం ఉంది. మీ ఖర్చులను నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. ఈరోజు ఒక బడ్జెట్ వేసుకుని దాని ప్రకారం నడుచుకోవడం శ్రేయస్కరం. పొదుపుపై దృష్టి పెట్టండి. పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఆర్థిక నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. ఈరోజు మీ కుటుంబ జీవితం ప్రశాంతంగా, సామరస్యపూర్వకంగా ఉంటుంది. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, అవగాహన పెరుగుతాయి. చాలా కాలంగా ఉన్న అపార్థాలు తొలగిపోయి సంబంధాలు బలపడతాయి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. వారి ఆశీర్వాదాలు మీకు శ్రీరామ రక్షగా నిలుస్తాయి. వారితో కాస్త సమయం గడపడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. వారు విద్యలో లేదా క్రీడల్లో రాణించి మీకు గర్వకారణంగా నిలుస్తారు. వారి భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. సాయంత్రం వేళ కుటుంబ సభ్యులతో కలిసి డిన్నర్కి వెళ్ళడం లేదా సరదాగా గడపడం వంటివి చేయండి. ఇది మీ మధ్య బంధాన్ని మరింత పెంచుతుంది. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో ఈరోజు ఒక మధురమైన రోజుగా ఉంది. ప్రేమలో ఉన్నవారు తమ బంధంలో కొత్త ఉత్సాహాన్ని చూస్తారు. మీ భాగస్వామితో మీ భావాలను పంచుకోవడానికి, మీ బంధాన్ని తర్వాత స్థాయికి తీసుకువెళ్ళడానికి ఇది అనుకూలమైన సమయం. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. చిన్న చిన్న సర్ప్రైజ్లు లేదా బహుమతులు మీ ప్రేమను రెట్టింపు చేస్తాయి. వివాహితులకు వారి దాంపత్య జీవితం ఆనందమయంగా ఉంటుంది. పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ భవిష్యత్ ప్రణాళికల గురించి చర్చించుకుంటారు. జీవిత భాగస్వామి నుండి పూర్తి సహకారం లభిస్తుంది. ఇది వృత్తిపరంగా కూడా మీకు సహాయపడుతుంది. పెళ్లి కాని వారికి ఈరోజు ప్రత్యేకమైన వ్యక్తి తారసపడే అవకాశం ఉంది. ఈ కొత్త పరిచయం మీ జీవితంలో ఒక ముఖ్యమైన మార్పుకు నాంది పలకవచ్చు. అయితే ఎవరైనా నమ్మే ముందు వారి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. తొందరపాటు వద్దు. ఈ రాశి స్త్రీలకు ఈరోజు మీ అంతర్వాణి చాలా బలంగా ఉంటుంది. కీలక నిర్ణయాల్లో దాన్ని అనుసరించండి. కుటుంబంలో శాంతిని నెలకొల్పడంలో మీ పాత్ర కీలకం. మీ మాటలకు విలువ పెరుగుతుంది. వృత్తి రంగంలో మీ నాయకత్వ లక్షణాలకు గొప్ప ప్రశంసలు లభిస్తాయి. ఆరోగ్య విషయంలో స్వల్ప అసౌకర్యాలు ఎదురైనా మానసిక ఒత్తిడిని దరిచేరనీయకండి. సామాజికంగా మీరు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. ఒక ప్రియమైన వ్యక్తి నుండి ఊహించని బహుమతి లేదా శుభవార్త మిమ్మల్ని ఆనందపరుస్తుంది. విద్యార్థులకు ఈరోజు ఒక అద్భుతమైన రోజుగా ఉంది. మీరు రాసిన పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి వారి ఏకాగ్రత మరియు గ్రహణ శక్తి తారాస్థాయిలో ఉంటాయి. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త కోర్సులు నెరవేర్చుకోవడానికి లేదా మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి ఇది సరైన సమయం. ఆరోగ్యపరంగా ఈరోజు మీరు శక్తివంతంగా ఉత్సాహంగా ఉంటారు. శారీరకంగా చురుకుగా ఉంటారు. అయితే పని ఒత్తిడి కారణంగా మానసిక ఆందోళన లేదా అలసట ఏర్పడే అవకాశం ఉంది. మీ మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. మీకు ఇష్టమైన వ్యాపకాల్లో కొంత సమయం గడపడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. రాత్రిపూట నిద్రలో అకస్మాత్తుగా కింద పడిపోతున్నట్లు అనుభూతి కలగవచ్చు. ఇది అధిక అలసట లేదా ఒత్తిడికి సంకేతం. కావున తగినంత విశ్రాంతి తీసుకోవడం మరియు సమయానికి భోజనం చేయడం చాలా అవసరం. ఈరోజు మీ జీవితంలో కొన్ని ఊహించని నాటకీయ పరిణామాలు చోటు చేసుకోవచ్చు. చాలా కాలంగా మీరు దాచిపెట్టిన లేదా మీకు తెలియని ఒక రహస్యం అనుకోకుండా బయటకు వచ్చే అవకాశం బలంగా ఉన్నాయి. అది కుటుంబంలో లేదా స్నేహితుల మధ్య తాత్కాలికంగా కొంత గందరగోళాన్ని సృష్టించవచ్చు. అయితే ఈ నిజం బయటపడడం వల్ల దీర్ఘకాలంలో మేలు జరుగుతుందని సంబంధాల్లో స్పష్టత వస్తుంది. గతంలో మీకు తీవ్రమైన కోపం తెప్పించిన వ్యక్తి లేదా మీకు హాని తలపెట్టిన శత్రువు ఈరోజు మళ్ళీ మీ కంట పడవచ్చు. వారిని చూసినప్పుడు పాత గాయాలు రేగవచ్చు. కానీ ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. వారిని రెచ్చగొట్టలేదా వారితో వాదనకు దిగే ప్రయత్నం చేయవద్దు. మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోవడం ఉత్తమం. ఇది మీ సంయమనానికి ఒక పరీక్ష. అలాగే మీకు ఏమాత్రం ఇష్టం లేని వ్యక్తి మీరు దూరం పెడుతున్నా కూడా మళ్ళీ మీ దగ్గరకు రావడానికి ప్రయత్నించవచ్చు. వారి ఉద్దేశాలను గమనించి మీ హద్దులను స్పష్టంగా తెలియజేయండి. మొహమాటానికి పోయి వారిని మీ జీవితంలోకి రానివ్వకండి. మీ సామాజిక జీవితం ఈరోజు చురుగ్గా ఉంటుంది. కొత్త స్నేహితులను కలుసుకుంటారు. ఈ కొత్త స్నేహాలు భవిష్యత్తులో మీకు ఎంతగానో సహాయపడతాయి. పాత స్నేహితులతో కలిసి సమయం గడపడం మీకు మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది. మీకు అవసరమైన సమయంలో స్నేహితుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మీ పరిచయాలు పెరుగుతాయి. ప్రయాణాలకు ఈరోజు అనుకూలంగా ఉంది. వ్యాపార సంబంధిత ప్రయాణాలు ఫలవంతమవుతాయి. ముఖ్యమైన ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. కుటుంబంతో కలిసి ఒక చిన్న పర్యటనకు వెళ్ళడం గురించి ఆలోచించవచ్చు. ఇది మీ అందరిలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. ప్రయాణ సమయంలో మాత్రం మీ వస్తువుల పట్ల, ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండడం అవసరం. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. వివాహం, గృహప్రవేశం లేదా నామకరణం వంటి వేడుకల గురించి చర్చలు జరగవచ్చు. కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేయాలని మీ కల త్వరలో నెరవేరుతుంది. శుభ పరిణామాలు కుటుంబంలో ఆనందకరమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఈరోజు మీలో ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. పూజలు, ధ్యానం లేదా ఆలయాల దర్శనం వంటి వాటిపై మనసు మల్లుతుంది. ఇది మీకు అపారమైన మానసిక శాంతిని, అంతర్గత బలాన్ని ఇస్తుంది.
ఈరోజు కొన్ని ప్రతికూల సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉంది. వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి. కుటుంబంలో లేదా బంధువులతో ఆస్తికి సంబంధించిన పాత వివాదాలు మళ్ళీ తలెత్తవచ్చు. సహనంతో సామరస్యపూర్వకంగా సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. తొందరపడి చట్టపరమైన చర్యలకు దిగవద్దు. మీకు సంబంధించిన లేదా మీకు తెలిసిన వారి గురించి ఒక కలవరపరిచే వార్త అందే అవకాశం ఉంది. ఆ వార్త వినగానే కుంగిపోకుండా దాని నిజ నిజాలను నిర్ధారించుకున్న తర్వాతే స్పందించండి. నడిచేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు లేదా యంత్రాలతో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. చీకట్లో ఉన్న వస్తువులు మీకు భయంకరంగా లేదా వేరే ఆకారంలో కనిపించడం వంటి అనుభవాలు కలగవచ్చు. ఎక్కువగా సమస్యలతో, ఆందోళనతో నిండి ఉంటాయి. ఇవన్నీ మీ అంతర్గత భయాలకు, ఒత్తిడికి ప్రతిబింబాలు. ధైర్యంగా ఉండండి. ఎక్కువగా ఆలోచించకండి. మీకు ఏమైనా సమస్యగా ఉంటే మీ స్నేహితుల వద్దకు లేదా మీ కుటుంబ సభ్యుల వద్దకు వెళ్ళి మీ సమస్యను చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఎన్ని సవాళ్లు ఎదురైనా ఈరోజు మీ ఆత్మవిశ్వాసం, మనోబలం మాత్రం తగ్గవు. మీలో ఉత్సాహం ఉప్పొంగుతుంది. కొత్త అవకాశాలను అందిపుచ్చుకోవడానికి మీ పరిసరాలు కూడా మీకు సహకరిస్తాయి. మీ ధైర్యమే మీకు రక్షణ కవచం. ఎదురయ్యే ప్రతికూలతలను ఒక సవాలుగా స్వీకరించి వాటిని అధిగమించే శక్తి మీకు ఉంది. మీపై మీకు నమ్మకం ఉంచి ముందుకు సాగండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు. అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.